NANDI HILLS friends చూడండి, ప్రతి ఒక్కరు మొత్తం మంచే. అదే మనసు, ఆ కొండలో చూడు ఎట్టుందో మనసు.
అదే చలి.
రాండి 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 రాండి, ఇదే కొండనే, ఇదే మనసు చూడు ఒకసారి ఎట్టుందో.
NANDI HILLS అంటే ఇదే.
ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి చేసి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చలికి మాటలు ఆడడం లేదు. పోతే ఇప్పుడు
పోతే
అవన్నీ ఏం కావాలే.
మా మామ కడ్డమో.
ఏం పేరు మా కొండ పేరు?
NANDI HILLS.
గట్టి చెప్పు.
NANDI HILLS.
Nandi హిల్సా? ఇక్కడ లెఫ్ట్ చూపెడుతుంది, రైట్ చూపెడుతుంది.
సింగరాడు ఇది ఏమో పల్లిలే అది.
స్ట్రైట్ అయినా
వెనకాలే పోవాల్సిన తేడా మనము. అది ఇంతే బాబు ఎక్కుతుంది అంటా ఉన్నాడు.
ఇట్నే పోయి చెప్పినాడు.
ಹೋಗ್ಬೇಕಾಗಿತ್ತು, ಸ್ಟ್ರೈಟ್ ಬಂದ್ಬಿಟ್ಟಿದ್ದೀರಾ ಇಲ್ಲಿಂದ ಐದು ಕಿಲೋಮೀಟರ್.
మళ్ళా
ముస్తుగా వస్తారు లేరు, అంతా లవర్లే వచ్చేది. అబ్బయ్యోళ్ళు అమ్మయ్యోళ్ళ ఆడ చూసేది,
ఆడ మొత్తం అదే ఉండేది.
ఆడ చూసేది రూములు ఉన్నాయంట, నీళ్ళు ఉన్నాయంట, అన్నీ ఉన్నాయంట.
బెంగళూరులో మంచు చూడండి ఎట్టుంది అక్కడ మంచు, మంచు మొత్తం మంచు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మంచు చూడండి. చూడండి ఫ్రెండ్స్. రాండి రాండి రాండి, సైడ్ రా, సైడ్ రండి, సైడ్ రండి. మంచు కొండ ఫ్రెండ్స్ మొత్తం బెంగళూరులో నంది ఫ్రెండ్స్ అని దగ్గర చూడండి అందరూ. చలి చంపుతుంది ఫ్రెండ్స్, ఒక ఫారెన్ కంట్రీస్ కూడా పనికిరాదు దీని ముందర. చూడండి. కారు లాగేసినావా? బా అనుకో వీడియోలో. దా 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 దా.
దా.
నువ్వు బిడ్డ పట్టుకో.
ज्यादा कुछ दिखेगा नहीं ऊपर से।
టికెట్ టికెట్
ఇప్పుడు పట్టుకోమ్మా, అమ్మ ఇప్పుడు పట్టుకో, ఇప్పుడు పట్టుకో, పట్టుకో.
దావు మేట రండి మామా, మీ కూతురు పట్టుకోండి వాడా. చూడండి ఫ్రెండ్స్, బెంగళూరులో నంది మైన్స్ ఇంత కొండపైన ఫ్రెండ్స్ ఇది. కొన్ని వేల మంది వస్తారు, ఎక్కువ లవర్స్ ఫ్రెండ్స్ వచ్చేసరికి. దాంతోపాటు చిన్న చిన్న ఫ్యామిలీలు వచ్చారు చూడండి ఇక్కడ. చలి చంపుతుంది ఫ్రెండ్స్.
మంచంతా ఉంది.
నువ్వు అమెరికాలో, లండన్లో, కెనడాలో ఉన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్ మంచిగా. చూడండి మొత్తం, లైక్ చేయండి ప్రతి ఒక్కరు వీడియో చూసి. దా దా
ఏముంటుంది నంది అంటే ఎట్లుంటుంది మాట?
మొత్తం కొండ, దాని నుంచి పూలు వేస్తారు. ఇన్స్టాగ్రామ్లో వీడియోలు వస్తాయి దానికి ఎక్కువ. నంది బెట్ట మొత్తం ఇదంతా చూడండి మనసు మొత్తం.
కళ్ళు ముందు చూసాను.
ఇది చూడండి ఫ్రెండ్స్ అందరు. ఆడికే నువ్వు దగ్గర, నేను వస్తా నేను వస్తా నువ్వు ఆగు. దగ్గర రా, ఇదా నా ఏమంటున్నా. ఏ ఇటా ఏ ఇటా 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 ఏం కనపడదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
అంత మంచే అసలు మనసు బాబా.
అడ్రస్ చెప్పేది
NANDI HILLS.
NANDI HILLS friends. చూడండి ప్రతి ఒక్కరు. మీరు చదువు ఏముందడా రండి.
సన్ రైజ్ ఉంటుందంటే ఈడ. ఈడ
పైకి వెళ్ళి నువ్వు
ఈడంటే ఇది ఉండేది సూర్యుడు రేస్ అయ్యేది బుద్ధిని.
ఇదేనా?
సిగ్నల్ ఉంటాయి ఈడ. అమ్మా
ఉండవు.
అగ్గిపోతా ఉంది ఇది.
ఇంకా పైకి ఉందాడా? పోదాం అర్థంగా పోయొచ్చాం, ఏముంది, మళ్ళీ బస్ ఎక్కిపోదాం కావాలంటే.
వద్దు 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 అమ్మా
చేరదా పొందండి, రాండి. దా. చిమ్మ చీకటి చూడండి ఎట్టుంది మనసు.
మేమే కనపడలా మనసులో.
ఆ లైట్ కాడ, ఆ లైట్ కాడ పంపండి, లైట్ కాడ కన్నా.
ఎందుకు చచ్చిపోయింది చెప్పా? హార్ట్ అటాక్ జిమ్ము చేసి చిన్నీళ్ళు తాగేసి హార్ట్ అటాక్ వచ్చింది.
యాడాడో యాడాడో వచ్చా.
ఏడు.